ఫ్రెండ్స్ అందరూ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రస్తుతానికి చేయాల్సిన తక్షణమే పని ఏంటంటే ఇగో ఇది. అంటే అతన్ని పత్తేరమని చెప్పట్లే, ఆయన్ని పత్తేరమని చెప్పట్లే. ఆయన ఏం చేయాలంటే పత్తి రైతులకు అండగా నిలబడాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో గత పది సంవత్సరాలుగా పరిపాలించింది ఎవరు? బీఆర్ఎస్ పార్టీ. పరిపాలించింది ఎవరు? కేసీఆర్. అయితే అతని హయాంలోనే పత్తి రైతు దాదాపు తొమ్మిది వేల నుండి పదివేల వరకు ధర పలికింది. ఇప్పుడు పత్తి పత్తి రైతుల ధర ఎంత? దాదాపు ఆరు వేల నుండి ఆరు వేల ఏడు వందలు, ఆరు వేల తొమ్మిది వందలు, దాదాపు ఏడు వేలు, ఆరు వేల నుండి ఏడు వేల వరకు పత్తి రేటు ఉంది. అయితే మీరు రుణమాఫీ చేసే కంటే ముందు మీరు చేయాల్సిన పని ఏంటంటే పత్తి రైతులకు మీరు అండగా ఉండండి. ప్రపంచవ్యాప్తంగా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కువ పత్తి పంట పండుతుంది. దయచేసి పత్తి రైతులకు న్యాయం చేయండి. గిట్టుబాటు ధరగా మీరు గెలిచారు కాబట్టి ఇంకా రైతులతోని శబాష్ అని అనిపించుకోవాలంటే మీరు పన్నెండు వేలు ఇవ్వండి. ఏ క్వింటాల్కు పన్నెండు వేలు రైతుకు ధర కల్పించండి, రైతు లాభాలు ఉంటాడు. ఇప్పుడు పత్తి రైతులకు మాత్రం న్యాయం చేయండి. దాదాపు లక్షల టన్నులు పత్తి మా యొక్క ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా నుంచి వెళ్తుంది కాబట్టి ముఖ్యంగా మీరు తప్పకుండా రైతులకు న్యాయం చేయాలని న్యాయం చేయాలని నేను రేవంత్ రెడ్డి గారికి పిలుపునిస్తున్నా. మాతో పాటు కుమార్ లింగయ్య కావచ్చు, రవీందర్ కావచ్చు, వెంకటేష్ కావచ్చు, శరత్ చంద్ర, మేమందరం డిమాండ్ చేస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు మీరు తక్షణం ఈ పని చేయండి. సీఎం కుర్చీలో కూర్చొని మీరు జస్ట్ సంతకం పెడితే సరిపోతుంది, పత్తి రైతులకు న్యాయం జరుగుతుంది. తప్పకుండా మీరు స్పందిస్తారని ఆశిస్తున్నాం. రుణమాఫీ చేస్తాను చేసిండు కానీ రుణమాఫీ చేయలేదు. దానికంటే ముందు ఇది మాత్రం చేస్తే మాత్రం మీకు పాలాభిషేకాలు చేస్తారు. లేకపోతే కనుక కేసీఆరే బాగుండేరా భయ్, ఆయన పదివేలు ఇచ్చిండు, ఆయన తొమ్మిది వేలు దగ్గర దగ్గర ఇచ్చిండు, అసలు రేవంత్ రెడ్డి సీఎం అయిన తర్వాత పత్తి రైతులకు ఆరు వేలు ఇస్తా అంటారు భయ్, మేము నష్టపోతున్నాం భయ్ అని చెప్పాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. దయచేసి ఆ విషయంగా మీరు చేయాలని అనుకుంటాం. తప్పకుండా రైతులకు గిట్టుబాటు ధర కల్పించారు రేవంత్ రెడ్డి గారు. It's humble request.